నటి samantha సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తన మూవీ అప్డేట్స్తో పాటు తన బిజినెస్ అప్డేట్స్, అలాగే ఫ్యామిలీ మూమెంట్స్ను కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా samantha నటించిన మా ఇంటి బంగారం మూవీ టీజర్ కూడా బయటకు వచ్చింది. ఆ టీజర్లో సరికొత్త samanthaని చూశారు అందరూ. ఆ టీజర్కు వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంతా కాదు. samantha తన పర్సనల్ లైఫ్లో కూడా హ్యాపీ ఫేజ్లో ఉన్నారు. రీసెంట్గా శామ్ డైరెక్టర్ రాజ్ నిడమూర్ని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే samantha Sankranthi పండుగ రోజున ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్ని చూసిన వారందరూ samanthaకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, samantha నటిగానే కాదు, బిజినెస్ ఉమెన్గా కూడా సత్తా చాటుతున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆమె ఒక కొత్త బ్రాండ్తో కొలాబరేట్ అయ్యారు. మైల్ కలెక్టివ్ ఆ బ్రాండ్ పేరు. జిమ్వేర్ని డిజైన్ చేసే ఆ బ్రాండ్కి కో ఫౌండర్గా బాధ్యతలను తీసుకున్నారు samantha. ఈ పోస్ట్ని చూసిన వారందరూ samantha ఇంకా ఎత్తుకు ఎదగాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.